ఈ ఉండిని మేము పెళ్ళైనాక మొదటి సంవత్సరంలో అయితే తీసుకున్నాము. ఇప్పుడు పెళ్ళయి నాలుగు సంవత్సరంలో నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ ఉండి మా దగ్గర అయితే ఉంది. ఇంకా ఒక ఐదు నెలల నుండి ఇందులో అయితే నేను డబ్బులు వేయలేదు, అలాగే క్లీన్ కూడా చేయలేదు ఉండిని. దగ్గర దగ్గర దీనికి ఒక కేజీ మట్టి అయితే ఉంది. ఇంక ఈరోజు క్లీన్ చేసి అమౌంట్ ఎంత ఉందా అమౌంట్ ఎంత ఉందో చూద్దామనేసి ఇంకా ఉండి అయితే బయటికి తీసుకొచ్చాను. ఈరోజు శనివారం కదా. ఇంకా దాని కీస్ కూడా తీసి ఉండి అయితే ఓపెన్ చేస్తున్నాను, ఎంత అమౌంట్ ఉందో చూద్దామని. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంట్రెస్ట్గా అనిపిస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి. నేను అప్పుడప్పుడు కూడా నా దగ్గర ఉన్న అమౌంట్ అంతా చిల్లర కానీ పెద్ద నోట్లు కానీ వేస్తూ ఉంటాను అనమాట. ఆల్మోస్ట్ మనీ అంతా కూడా మా హస్బెండ్ దగ్గరే ఉంటుంది. ఎప్పుడన్నా నా వరకు అమ్మ వాళ్ళు ఇచ్చింది కానీ, ఎక్కడన్నా హాస్పిటల్కి వెళ్ళింది కానీ, లేదా బయటికి వెళ్ళినప్పుడు కానీ, అప్పుడు కడుపుతో ఉన్నాను కదా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కొద్ది కొద్దిగా చిల్లర ఉంటుంది కదా, అది కూడా వేసేదాన్ని. ఇంకా అలా అమౌంట్ వేసిందంతా కూడా ఈరోజు ఒకసారి చూపిద్దామని వీడియో అయితే తీశాను. మన వ్యూవర్స్కి ప్రతి ఒక్కటి కూడా చెప్పాలి కదా మన గురించి. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇందులో పెద్ద కాగిత అదే కాగితాల కన్నా చిల్లరే ఎక్కువ ఉంటుంది. ఈ చిల్లర అంతా కూడా మార్కెట్లకు వెళ్ళినప్పుడు లేకపోతే నీళ్ళకి వెళ్ళినప్పుడు ఫైవ్ రూ టెన్ రూపీస్ తీసుకెళ్తే ఫైవ్ రూపీస్ can కదా, ఫైవ్ రూపీస్ మళ్ళీ తీసుకొచ్చేవారు అనమాట. ఆ ఫైవ్ రూపీస్ అంతా నేను ఇందులో వేసేదాన్ని. ఇంక ఇదంతా కూడా పెద్ద అమౌంట్. ఇదంతా కూడా లెక్కించితే ఒక ఏడు వందల చిల్లర అయితే ఉండింది. మనము మనీ అనేది అంతా ఒక్కసారిగా ఎత్తి పెట్టాలంటే ఎత్తి పెట్టలేము, బట్ కానీ ఇలా చేసామంటే మనీ చాలా బాగా ఎత్తి పెట్టుకోవచ్చు. ఇంకా ఈ ఫైవ్ మంత్స్ కూడా నేను మనీ వేస్తుంటే ఇంకా చాలా అయ్యి ఉండేది. ఇందులో దగ్గర దగ్గర ఈ ఉండిలో ఒక పదివేలు ఇరవై వేల మధ్యలో అయితే నేను అమౌంట్ వేస్తూ ఉన్నాను, అలాగే అవసరానికి తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా చూసారా ఎంత చిల్లర ఉందో. ఈ చిల్లర అంతా కూడా నేను అలాగే పెట్టుకుందాం అనుకుంటున్నా. ఈ ఉండి నిండేంత వరకు చిల్లర అయితే తీయద్దు అని అనుకుంటున్నా. ఇంకా ఫైవ్ ఇందులో ఫైవ్ రూపీస్ కాయిన్సే ఎక్కువ ఉన్నాయి. ఇంకా one rupee coins, two rupees coins అయితే కొన్ని కొన్ని అయితే ఉన్నాయి. ఒకసారి ఫైవ్ రూపీస్ కాయిన్స్ కూడా నేను అన్నీ కూడా ఎన్ని ఉన్నాయని లెక్కించాను అనమాట. ఫోర్ ఫోర్ థర్టీను ఎంతో అయితే ఉన్నాయి. ఇంకా చాలా సంతోషంగా అనిపించింది. మా హస్బెండ్కి కూడా చెప్పాను అనమాట, ఈ ఫైవ్ మంత్స్ కూడా నేను మనీ అయితే వేస్తుంటే ఇంకా చాలా అయ్యి ఉండేది కదా, వెయ్యక ఇంత అయితే ఉంది అని అనిపించింది. ఇదంతా కూడా చిల్లర టూ రూపీస్ వన్ రూపీ అనమాట. ఒకప్పుడు అయితే నా చిన్నప్పుడు ఒక టూ రూపీస్ ఉంటే ఎంత సంతోషపడేదాన్నో, ఆ టూ రూపీస్ కోసమే స్కూల్కి అయితే పోయేదాన్ని. అట్లా దాన్ని ఇప్పుడు నా దగ్గర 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 ఇదంతా కూడా ఒక వెయ్యి రూపాయలు అయితే ఉంటుంది. అయినా నాకు వెయ్యి రూపాయలైనా అని అనిపించింది. అంతే అండి, జనరేషన్ మారే కొద్దీ డబ్బులు కూడా విలువ తగ్గుతూ ఉంటుంది అనమాట.
నా చిన్నప్పుడు వెయ్యి రూపాయలు అయితే ఓ ఏమో వెయ్యి అనేదాన్ని, ఇప్పుడైతే వెయ్యే కదా అని అంటున్నా. అట్లుంది జనరేషన్. డబ్బుకి వాల్యూ అనేది ఎప్పుడు అంటే ఆ పరిస్థితులు బట్టి మారుతూ ఉంటుంది అనమాట. ఇంక ఇదంతా కూడా నేను లెక్కించేసి అలాగే చూసుకు అంటే పెద్ద కాగితాలు అయితే తీసి పక్కన పెట్టాను. ఇంకా మిగతా కాగి మిగతా అమౌంట్ అయితే అందులోనే వేసేసానండి. ఇక్కడ చూసారా ఎంత సంతోషంగా అనిపిస్తుందో నాకైతే గన, నా కళ్ళల్లో మీకు అర్థమవుతుందన్నమాట. ఇక్కడ నేను చూడండి, నేనై నేను దాచిపెట్టుకున్న డబ్బులు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ కూడా చూపించాను. మనకు కానీ యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్ వస్తే ఇలాగే వీడియో అయితే అందరూ ఇలాగే తీస్తారనమాట, మనీ వచ్చింది మాకు అని. ఇంకా నేను కూడా అలాగే చెప్తాను, అలాగే తీస్తానని ఒక పక్క మా హస్బెండ్కి చెప్తూ ఫన్నీగా డబ్బులు అనేది మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. అలాగే ఇంకా అమౌంట్ అంతా కూడా చిల్లరంతా ఉంది కదా, అదంతా కూడా అందులోనే వేసేసానండి. నోట్లు కూడా అందులోనే వేసేసాను. ఇప్పుడు ఇందుతో దీంతో అయితే పెద్దగా పని అయితే లేదు. ఇంకా రేపు షార్ట్ వీడియో కూడా ఇదే వీడియో పెడదాం అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్.